నాతో పాటు నాకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆ టైంలో పరిచయం కస్తూరి రాకా సుధాకర్. ఆయన తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు రకాల పత్రికలు చేశారు. మూడు భాషల మీద పట్టుంది. దీంతో పాటు నార్త్ ఈస్ట్లో రాష్ట్రీయ స్వయం సేవక్ ప్రచారంగా పనిచేశారు full time for I think eight to ten years. ఎగ్జాక్ట్గా నాకు టైం తెలియదు కానీ for eight to ten years. Then he came back. ఆ తర్వాత జర్నలిజం చేశారు, ఎంసీఏ చేశారు, he is a gold medalist. ఆయన చాలా పత్రికల్లో ఉద్యోగాలు చేసినప్పుడు ఓకే వాళ్ళు ఎంత ఇచ్చారు, ఎంత జీతం, దీని గురించి నేను మాట్లాడాను. ఎందుకంటే అది ఆ వృత్తిలో ఆయనకి ఆ రోజు వచ్చిన ఆదాయం అంతే, దాని గురించి. ఈ రోజున అంటే మనం ఎయిటీ ఫైవ్ గురించి మాట్లాడుతున్నాం. Now we are almost in twenty twenty five, almost forty years. Forty years తర్వాత ఈరోజు Raka Sudhakar is famous for his YouTube videos. National international topics మీద ఒక నేషనల్ పర్స్పెక్టివ్లో మాట్లాడగలగడం ఆయన ప్రత్యేకత. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఆయనంతట ఆయనగా నేను కూడా ఒక పదేళ్ల క్రితం పదిహేను క్రితం ఆయన తన గురించి అలా ఆలోచించుకోవడం ఉండి ఉండకపోవచ్చు, maybe I don't know. But నా అసెస్మెంట్ ఏంటంటే ఒక పదేళ్ల క్రితం పదిహేను ఏళ్ల క్రితం ఆయన తాను ఇంతగా ఈ స్థాయికి ఎదుగుదని ఊహించకపోవచ్చు. ఆయనకి మంచి వొకాబులరీ ఉంది, బాగా మాట్లాడతాడు, అది ఆకట్టుకుంది. యూట్యూబ్లో నేషనల్ పర్స్పెక్టివ్లో మాట్లాడే ఇది తక్కువ ఉన్నారు. అండ్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఆయన గురువు జర్నలిజంలో, ఆయన ఈయన ప్రేరేపించారు, బాబు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టు ఇది అవుతుంది. అండ్ ఓకే, ఒకసారి నాగేశ్వరరావు గారు ఏదో మీటింగ్లో చెప్పారు, సుధాకర్ చేతి ఇది పెట్టించడానికి నేను చాలా ఆయన వెంబడి పడాల్సి వచ్చింది. రైట్, అంటే ఒక మనిషిలో దాగి ఉన్న ఇన్హెరిట్ అంటే ఒక క్యాపబిలిటీని మనకి మనం గుర్తించకపోతే, గుర్తించే పక్క వాళ్ళు ఎవరైనా కూడా లేకపోతే వస్తే జీవితకాలం జీవితం వెళ్ళిపోతుంది అలాగా. మేబీ యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, yes, then everything is over. ఏం చేసాము అంటే పుట్టాము, పెరిగాము, పెళ్లి చేసుకున్నాము, పిల్లలు కన్నాము, అయిపోయింది జీవితం, ఇట్లా అయిపోతుంది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఇన్ మన మనలో దాగి ఉన్న శక్తిని మనం గుర్తించుకోకపో గుర్తించకపోతే, మనం ఏం చేయగలమో మనం తెలుసుకోకపోతే, ఎప్పటికప్పుడు మనల్ని మనం అసెస్ చేసుకోకపోతే బహుశా ముందుకెళ్ళడం సాధ్యం కాదు. Yes, the life will go. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే పిల్లాడు స్కూల్కి వెళ్తాడు, చదివినా చదవకపోయినా ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేసరికి డిగ్రీతో డిగ్రీ లేకుండా బయటకు వచ్చేస్తే అయిపోయింది. What next అంటే again you have to think. అలా కాకుండా if you are able to identify your capability.